హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో మన వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో మనం ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎండింగ్కి అయితే వచ్చేసాము. సో ట్వంటీ ట్వంటీ ఫోర్ అంతా చూసుకుంటే మనకి ఇండస్ట్రీలో అంటే software ఇండస్ట్రీలో మనకి ups and downs up and ups and downs మాత్రమే ఉన్నాయన్నమాట. మనకి last twenty twenty three year చూస్తే సమ్వేర్ ఎక్కడో కొంచెం అంటే నార్మల్గా అప్స్ అండ్ డౌన్స్ కాకుండా మోస్ట్లీ అప్సే ఉన్నాయి, డౌన్స్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి లాస్ట్ ఇయర్ కూడా. కానీ ఈ ఇయర్తో పోలిస్తే లాస్ట్ ఇయర్ అనేది చాలా బెటర్ అని చెప్పొచ్చు. కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనం చూడకూడని చేయి వినకూడని చాలా చాలా విషయాలు అయితే మనం విన్నాము software ఇండస్ట్రీలో. మ్యాక్సిమం అప్స్ కన్నా డౌన్సే చాలా ఎక్కువ ఉన్నాయి. చాలా మంది అయితే అన్ఎంప్లాయ్గా అయితే మిగిలిపోతున్నారు. సో ఒకసారి అయితే లుక్ బ్యాక్ అయితే అవుదామా, ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అసలు ఏ మేజర్స్గా అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకి software ఇండస్ట్రీలో జరిగిన మేజర్ మేజర్ ఇంపార్టెంట్ ఇన్సిడెంట్స్ని అయితే మనం అయితే చూసుకుందాము. దాంట్లో ఫస్ట్ ఫస్ట్ వచ్చేది ఏంటంటే ఏఐ ఇంప్లిమెంటేషన్ అనేది. సో దాంట్లో వచ్చేటప్పటికి మనకు ఒక త్రీ మేజర్ పాయింట్స్ అనేవి మనకైతే మేజర్గా ఉన్నాయన్నమాట. ఫస్ట్ థింగ్ వచ్చినప్పటికి మనకి ఏఐ ఇంప్లిమెంటేషన్ అనేది ఫుల్ ప్లెజ్డ్గా అయితే మనం వాడు వాడుకోగలుగుతాం అనమాట. సో మనకి చాట్ జీపీటీ వచ్చింది, బర్డ్ వచ్చింది, సో ఓపెన్ ఏఐ వచ్చింది, ఇప్పుడు జెమినీ కూడా అయితే వచ్చిందనమాట. సో మనకి ఇలా రకరకాల ఏఐ స్కిల్స్ని అంటే ఏఐ టూల్స్ అనేది అయితే మనకు వచ్చేస్తున్నాయి. మనకి ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో ఎవరికైతే తెలియదు వాళ్ళ కోసం అయితే నేను చెప్పడానికి ట్రై చేశాను. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సో అందులో ఉంది మన ఇంటెలిజెన్స్ అంటే మనల్ని మనం ఏదైతే క్వశ్చన్ అయితే ఇస్తామో మన క్వశ్చన్కి తగ్గట్టుగా రెస్పాండ్ అయితే అవుతున్నాయి అనమాట. సో అలాంటి ఏఐ టూల్స్ అనేవి చాలా అయితే చాలా వచ్చాయి. లాస్ట్ ఇయర్ వరకు మనకు ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా మనకు యూజ్ చేసుకోగలిగాం, కానీ దాన్ని ఫుల్ ప్లెడ్జ్డ్గా అంటే కోడింగ్లో కానీ ఎక్కడికైనా మనం దాన్ని యూజ్ చేసుకోలేదు, రియల్ టైంలో కూడా ఎక్కడ యూజ్ చేసుకోలేదు. కానీ చాలా software కంపెనీస్లో వాయిస్ బేస్డ్ అంటే వాయిస్, నాన్ వాయిస్ ఉంటాయి కదా, సో వాటిలో వీటి యొక్క ఇంప్లిమెంటేషన్ అనేది ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫుల్ ప్లెజ్డ్గా అయితే చేసుకోగలిగారు. సో దాని యొక్క రీజన్ అంటే దాని యొక్క రిజల్ట్ ఏంటో తెలుసు కదా, చాలా మందికి అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోయింది. సో రిజల్ట్ వల్ల, ఈ రిజల్ట్ వల్ల, ఈ టూల్స్ వల్ల. అండ్ సెకండ్ యొక్క అచీవ్మెంట్ ఏంటంటే ఈ ఏఐ టూల్స్ వల్ల. సో ఇప్పుడు విజువల్ స్టూడియోలో మనకి గిట్ హబ్ కోపైలట్ అని చెప్పి ఒక టూల్ అయితే వచ్చింది, ఒక ఎక్స్టెన్షన్ అయితే వచ్చిందన్నమాట. ఈ కోపైలట్ని యూజ్ చేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే మనం కోడ్ రాస్తున్నప్పుడు మనకి కావాల్సిన సజెషన్స్ అది ఇస్తుంది అనమాట. సో మన అంటే నార్మల్గా చాట్ జీపీటీ ఏంటి, మనం క్వశ్చన్ అడిగితే దానికి తెలిసిన ఆన్సర్లో అది మనకి ఇస్తుంది. కానీ అది జెమినీ అయినా ఏదైనా, సో ఫర్ సపోజ్ అందరికీ ఈజీగా ఉంటుందని చాట్ జీపీటీ చెప్తున్నాను, కానీ చాట్ జీపీటీ కన్నా జెమినీ బాగుంటుందని చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పే ఉన్నారనమాట. సో నేను ఇప్పుడు చెప్తుంది ఏంటంటే ఏ పర్టికులర్ టూల్ బెస్ట్ అని చెప్పట్లేదు. నేనేం చెప్తుంది ఏంటంటే మనం ఇన్నాళ్ళు క్వశ్చన్ అడిగితే ఆన్సర్ అయితే వచ్చేది, కానీ మనకి గిట్ హబ్ కోపైలట్ ఏం చేస్తుందంటే మనం కోడ్ రాస్తున్నప్పుడు మనం ఏదైతే థింక్ చేస్తున్నామో అన్నట్టుగా లాజిక్ ఏ విధంగా బిల్డ్ చేస్తున్నామో అన్నట్టుగా మనం ఇచ్చే కీవర్డ్స్ ప్రకారం అది కోడ్ని తీస్తుంది అనమాట. చాలా సూపర్ అయితే ఉంది. నేను కూడా నేను మా ఆఫీస్లో నేను యూజ్ చేశాను కోపైలట్. దానికైతే సబ్స్క్రిప్షన్ అయితే కావాలి, ఫ్రీ ఎడిషన్ కూడా ఉంది, సబ్స్క్రిప్షన్ ఉంది. సో దానికి ఒక పెద్ద వీడియోని అయితే చేస్తాను, ఎందుకంటే అది చాలా చాలా ఇంపార్టెంట్ యాజ్ ఎ ఫ్రెషర్గా మీకు కూడా ఇంపార్టెంట్ గిట్ హబ్ కోపైలట్ అనమాట. ఒకవేళ మీకు కావాలంటే దాన్ని అయితే యూజ్ చేయండి. అండ్ ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్న ఏఐ ఉన్న ఏఐ యొక్క ఎంటైర్ పిక్చర్, ఓకేనా. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే జీసీసీ అనమాట, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ అనేవి మన ఇండియాలో చాలా చాలా పెరిగాయి. అంటే గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ అంటే ఏంటంటే మనకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అని కానీ, లేదంటే IT companies అని కానీ, స్టార్టప్స్ కానీ లాస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీతో పోలిస్తే ట్వంటీ ట్వంటీ ఫోర్లో గ్రాఫ్ అనేది టూ పర్సెంటేజ్ అనేది పెరిగిందని చెప్పి మనకి న్యూస్ లెటర్స్లో అయితే టెక్ న్యూస్ అప్డేట్స్లో అయితే మనకు వచ్చాయన్నమాట. సో ఈ గ్లోబల్ క్లా క్యాపబిలిటీ సెంటర్స్లో మనకి ఇవి రావడం వల్ల దాని యొక్క రిజల్ట్ ఏముందో చెప్పిన చాలా మట్టుకు హైరింగ్ అయితే జరిగింది. సో మీకు స్టార్టింగ్ వీడియోలో చెప్పినట్టుగా ups and downs ups and downs జరిగాయని చెప్పాను కదా, ఆ అప్స్ రావడానికి ఈ జీసీసీ మేజర్ ఇంపాక్ట్ అనేది చూపించింది. అంటే గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ అనేది మేజర్ ఇంపార్టెంట్. అంటే బోల్డ్ అండ్ స్టార్టప్స్ వచ్చే స్టార్టప్స్ రావడం వల్ల కొన్ని హైరింగ్ అయితే జరిగింది. సో సంబంధించి ఫ్రెషర్స్కి అయితే హైరింగ్ అనేది చాలా బాగా జరుగుతుంది. మీకు కూడా అటువంటి విషయాలు, అటువంటి జాబ్ నోటిఫికేషన్స్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన ఛానల్ నుంచి చాలా వీడియోస్ తక్కువగానే వచ్చాయి. సో ఇటువంటి మిస్టేక్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చేయకూడదని చెప్పి వాటన్నింటినీ ఇప్పుడైతే ఇప్పుడు వరకు నేను నా ఛానల్ మేకింగ్లో కానీ వీడియోస్ అప్లోడ్ చేయడంలో కానీ ఎలాంటి మిస్టేక్ చేశానో వాటిని మళ్ళీ చేయకూడదు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి కంటిన్యూస్గా వీడియోస్ మీ అందరితో కనెక్ట్ అవ్వాలని చెప్పి నేను అనుకుంటున్నాను. సో ఓకేనా, ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో నాకు తెలియకుండా నేను వీడియోలో షేర్ చేయకుండా ఇంకా ఏమైనా మేజర్ ఇంపాక్ట్స్ జరిగాయా అంటే software ఇండస్ట్రీలో, వాటిని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఓకేనా, మళ్ళీ మంచి మళ్ళీ ముందుకైతే వస్తుంటాను. Until then sign off. Twenty twenty ఫోర్కి సైనింగ్ ఆఫ్.